హలో అండి అందరికీ, welcome back to Roopa's vlogs. ఈరోజు వీడియోలో గడప పూజ ఎందుకు చేయాలి, గడప పూజ చేయడం వల్ల కలిగే విశేష ఫలితాలేంటి అనే విషయం గురించి తెలుసుకుందామండి. ముందుగా గడప పూజ కోసం పసుపు, కుంకుమ, కల్లుప్పు, ఆకులు, నిమ్మకాయ, నైవేద్యంగా పెట్టడానికి బెల్లము, ప్రమిదలు అన్నీ తీసుకొని ఇలాగ రెడీ చేసి పెట్టుకోవాలండి. గడపని పూజించడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఉంటుందండి. కుదిరితే రోజూ చేసుకోవచ్చు, రోజూ చేయలేని వారు కనీసం వారానికి ఒక్కసారైనా లేదా పండగలకు ఒక్కసారైనా చేయొచ్చు. అసలు వాస్తుశాస్త్రం ప్రకారం రాహువు ఇంటి గుమ్మంలో నివసిస్తాడట. అందుకే ద్వారాన్ని పూజించడం వల్ల రాహువు నుంచి కలిగే చెడు ప్రభావాలు తగ్గుతాయని, ఇంట్లో సానుకూలత పెరుగుతుందని నమ్ముతారు. అలాగే ద్వారాన్ని లక్ష్మీదేవి ఆగమనానికి ప్రవేశ ద్వారంగా పరిగణిస్తాము. అందుకే గడపకి పూజ చేయాలనే నిబంధన గ్రంథాలలో ఉంది. పసుపు కుంకుమతో గడపను రోజు పూజించాలని గ్రంథాల్లో వివరించారు. ప్రతిరోజు సాధ్యం కాకపోతే వారానికి ఒకసారి లేదా ప్రతి పండగ రోజైనా ద్వారాన్ని పూజించాలట. ప్రతిరోజు గుమ్మాన్ని శుభ్రపరిచి దానిపై నీళ్లు జల్లి గుమ్మానికి పూజ చేయడం ద్వారా లక్ష్మీదేవి ప్రసన్నురాలై ఇంటికి చేరుకుంటుందని చెప్తున్నారు పండితులు. అంతేకాకుండా ద్వారపూజ ఇంట్లో ఆనందం, శ్రేయస్సును కలిగించి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుందని చెప్తున్నారు. పెళ్ళైన తర్వాత కొత్త వధువు ఇంటికి వచ్చినప్పుడు తనతో గుమ్మానికి పూజ చేయించడం చూస్తూనే ఉంటాము. ఎందుకంటే ఇంటి కోడలిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఆమెతో గడప పూజ చేయించడం ద్వారా ఇల్లు ఎప్పుడూ సంపదతో నిండి ఉంటుందని చెప్తారు. అసలు గడప పూజ చేయడం వల్ల కలిగే ఫలితాలేంటో తెలుసుకుందాము. ద్వార పూజ చేయడం ద్వారా ద్వారా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే గ్రహాలు శాంతిస్తాయి. ఇంట్లోని వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. అసలు ఈ పూజా విధానం ఎలాగా? ప్రతిరోజు గుమ్మాన్ని శుభ్రం చేసి దానిపై గంగాజలం చల్లాలి. తర్వాత గుమ్మానికి పసుపు రంగోలి పూలతో అలంకరించాలి. తర్వాత రోజు ఉదయం లేదా సాయంత్రం కుంకుమ పెట్టు పెట్టి దాని ముందు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. దీపం వెలిగించిన తర్వాత లక్ష్మీదేవిని ప్రార్థించండి. ఇలా చేయడం వల్ల సంపదలు సంపదలకు అది ఆదిదేవత అయిన లక్ష్మీదేవి ఇంటికి చేరుతుంది. దీనితో పాటు ఇంట్లో ఆనందం, శ్రేయస్సు వస్తుంది. ఆ అమ్మని నమ్మి గడపకి ఇలాగా శ్రావణ మాసంలో పూజ చేయండి. నేనైతే మా అమ్మాయితో తనకి వచ్చిన విధానంగానే అలంకరించి తననే చేయమని చెప్పి తనతోనే చేపిస్తున్నాను. ఎందుకంటే మా ఇంటి మహాలక్ష్మి మా పిల్ల, మా పిల్లతోనే నేను ఈ పూజ చేపించానండి. శ్రావణ మాసం శ్రావణ మంగళవారం రోజు పూజ అయితే పొద్దున్నే చేపించాను. ఆరులోపు పూజ అయితే అయిపోవాలండి. చాలా పొద్దున్నే అవ్వాలి గడప పూజ అనేది, పొద్దెక్కకూడదండి అసలు. ఈ విధంగా పూజ చేసుకున్నట్టయితే లక్ష్మీ కటాక్షం ఎప్పుడూ ఉంటుందండి. మనకి బయట నుంచి వచ్చే దుష్టశక్తులన్నీ కూడా మనకి గుమ్మం దాటి రావాలి. అలాంటి గుమ్మానికి మనం ఇలాగ వారానికి ఒక్కసారైనా సరే పూజ చేసుకుంటే మంచి ఫలితం ఉంటుందండి. తెలియని వాళ్ళైతే తెలుసుకోండి, తెలిసిన వాళ్ళైతే వీడియో చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.